హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్నైతే అందించింది. ఇక రుణమాఫీకి సంబంధించి పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్ విడుదల చేసేందుకు సిద్ధమైతే అయ్యింది. ఇక ఈ పథకానికి సంబంధించి కొత్త లిస్ట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. నేరుగా రైతుల ఖాతాలలో ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి జమ చేసేందుకైతే సిద్ధమవుతుంది. ఇక ఈ లిస్టులో ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. ఇక వెంటనే నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా ఇలా పాటిస్తే రైతుల ఖాతాలలో డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాల మేరకు రైతులందరికీ కూడా మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. కొత్త లిస్టు, ఇంకా ఆ లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, ఎప్పటి నుంచి ఈ లిస్ట్ అనేది కూడా విడుదలవుతుంది, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని చాలామంది అయితే మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తేనే మీకు పూర్తి వివరాలు కూడా అర్థమవుతాయి. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోను కనుక షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా కొన్ని కండిషన్స్ అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్, అంటే ఎవరి పేరు మీద అయితే పట్టాదారు పాస్బుక్ ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకోమని తెలిపింది. ఇక ఆధార్ లింక్తో పాటు మీరు వేసిన పంటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ క్రాఫ్ట్ చేసుకోవాలని, ఇక పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు ఏమైనా పొంది ఉంటే ఖచ్చితంగా దానికి సంబంధించి కూడా తగిన రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ప్రతి ఒక్కరూ మీ దగ్గర అయితే ఉంచుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక తల్లికి వందనం పథకం పేరుతో ఇప్పటికే ఎనిమిది వేల ఏడు వందల అరవై కోట్ల రూపాయలైతే విద్యార్థుల తల్లుల ఖాతాలలో డబ్బులు జమ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక నేరుగా రైతుల ఖాతాలలో పట్టాదారు పాస్బుక్ అంటే రుణమాఫీకి సంబంధించి కూడా డబ్బులు జమ చేసేందుకు కీలక అప్డేట్లు అనేది కూడా విడుదల చేస్తూ వస్తుంది. రోజు కూడా ఈ పథకానికి సంబంధించి చర్చలు అయితే జరుగుతూనే ఉన్నాయి. త్వరలోనే రైతుల ఖాతాలలో రుణమాఫీ నిధులు అనేది కూడా విడుదల చేస్తామని, ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అర్హత కలిగి ఉంటే ఖచ్చితంగా లక్ష రూపాయల వరకు రుణమాఫీ ఇచ్చే అవకాశం ఉందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతుంది. ఎక్కడా కూడా ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి వారందరికీ కూడా చేయూతనిచ్చేందుకు, వారందరికీ అండగా నిలబడేందుకు ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తీసుకుంటూ రైతులకు తీపి కబుర్ను అయితే తెలియజేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక త్వరలోనే రైతుల ఖాతాలలో రుణమాఫీ నిధులు అనేది కూడా విడుదల చేస్తామని, ఇక లిస్ట్ అనేది కూడా ఒక అంటే నియోజకవర్గాల వైజ్ వారీగా ఎవరెవరు అర్హులు ఎవరు అనర్హులు అని అయితే ఇప్పటికే బ్యాంకులు అడిగి తెలుసుకుంటుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. త్వరలోనే లిస్ట్ అనేది కూడా విడుదల చేయబోతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది update. Thank you for watching our video.